హలో అండి, అందరికీ నమస్కారం. Welcome to Saritha Reddy Sarees. ఈరోజు చందేరి పట్టు శారీస్లో కలెక్షన్ ఉందండి, అవి చూద్దాం. ఫస్ట్ శారీ మంచి రెడ్ కలర్ శారీ అండి. దీనికి ఇలా బనారస్ బార్డర్ లాగా బార్డర్ వచ్చింది. మధ్య మధ్యలో ఇలా గ్రీన్ కలర్తో మీనా వర్క్ కూడా వచ్చింది. మధ్యలో అంతా ఇలా సిల్వర్ జరీతో బుటీస్ ఉంటాయి. చీర మొత్తం ఇలాగే ఉంటుందండి బుటీస్ తోటి. లోపల వరకు కూడా కింది వైపు బార్డరు. ఇది పళ్ళు, ఇది బ్లౌజ్. ఈ శారీ ప్రైస్ 13,500 రూపీస్ అండి. గ్రీన్ కలర్ శారీ అండి ఇది. దీనికి core line leaf green colour వచ్చింది. దాని తర్వాత gold zari border, plain border. దానిపైన ఇలా మీనా వర్క్ వచ్చేసి పికాక్స్ తోటి ఇంకొక బార్డర్ వచ్చింది గోల్డ్ జరీతోటి. మధ్యలో అంతా ఇలా ఫ్లవర్ బుట్టి ఉంటుంది గోల్డ్ జరీతోటి. కింది వైపు బార్డర్ కూడా సేమ్ వస్తుంది ఇట్లా. ఇది పళ్ళు, టిష్యూ పళ్ళు వచ్చింది. చందేరి పట్టులో ఇది సాఫ్ట్ పట్టు శారీ అండి ఇది. ఇది బ్లౌజ్. ఈ శారీ ప్రైస్ 13,500 రూపీస్ అండి. రామా గ్రీన్ కలర్ శారీ అండి ఇది. పైవైపు సిల్వర్ జరీ బార్డర్, చిన్న బార్డర్ వచ్చింది, కడ్డీ బార్డరు. దాని తర్వాత ఇలా క్రీపర్ డిజైన్ వచ్చేసి మీనా వర్క్ తోటి ఇంకొక బార్డర్ వచ్చింది. మధ్యలో అంతా ఇలా సిల్వర్ జరీతోనే బుటీస్ ఉన్నాయి. కింది వైపు కూడా సేమ్ బార్డర్ ఉంటుంది. ఇది పళ్ళు, బ్లౌజ్ ప్లెయిన్ బ్లౌజ్ వస్తుంది. ఈ శారీ ప్రైస్ 13,500 రూపీస్ అండి. పీచ్ కలర్ శారీ అండి ఇది. దీనికి gold zari border core line లాగా చిన్నగా వచ్చింది. దాని తర్వాత బనారస్ బార్డర్ లాగా గోల్డ్ జరీతోటి మొత్తము ఇలా డిజైన్ వచ్చింది. రెడ్ కలర్ తోటి ఇలా మీనా వర్క్ కూడా వచ్చింది బర్డ్స్ దగ్గర. మధ్యలో అంతా గోల్డ్ జరీతో ఇలా ఫ్లవర్ బుట్టి ఉంటుంది. శారీ వచ్చేసి ఇట్లా ఉంటుంది. కింది వైపు బార్డర్ కూడా సేమ్ ఉంటుంది, ఇట్లా వస్తుంది బార్డర్. ఇది పళ్ళు, బ్లౌజు ప్లెయిన్ బ్లౌజ్ వచ్చి చిన్న బార్డర్ వస్తుంది. ఈ శారీ ప్రైస్ 13,500 రూపీస్ అండి. బ్లూ కలర్ శారీ అండి ఇది. దీనికి కూడా గోల్డ్ జరీతోటి ఇలా బార్డర్ వచ్చింది, చిన్న బార్డరు. దాని తర్వాత సిల్వర్ జరీతో ఇలా టెంపుల్ డిజైన్ లాగా వచ్చి దాంట్లో కూడా మధ్య మధ్యలో గోల్డ్ జరీతో మీనా వర్క్ లాగా వచ్చింది. మధ్యలో అంతా సిల్వర్ జరీతో బుట్టి ఉంటుంది. కింది వైపు కూడా సేమ్ బార్డరు.
పళ్ళు కూడా డిఫరెంట్గా వచ్చింది ఈ శారీకి. Blouse sari colour plain blouse వస్తుంది. చిన్న రిబ్బన్ బార్డర్ లాగా ఇలా గోల్డ్ జరీతో వచ్చింది. ఈ శారీ ప్రైస్ 13,500 రూపీస్ అండి. ఇది కూడా రెడ్ కలర్ శారీ అండి. దీనికి కూడా బార్డర్ ఇలా డిఫరెంట్గా వచ్చింది. మనకి ఇలా ఫ్లోరల్ డిజైనే కానీ ఇట్లా స్ట్రైట్గా మనకు చెట్లలాగా వచ్చి ఫ్లవర్స్ ఇట్లా meena work yellow and green colour తోటి వచ్చాయి. మధ్యలో కూడా ఫ్లవర్ డిజైనే ఉంటుంది. సిల్వర్ జరీతో బూటీస్ వచ్చాయి ఇట్లా. ఈ శారీకి పళ్ళు దగ్గర ఎక్కువ ఉంది, లోపలికి వెళ్ళే కొద్దీ కొంచెం దూరంగా వచ్చింది. కింది వైపు బార్డర్, ఇది పళ్ళు, బ్లౌజ్ ఇలా ప్లెయిన్ బ్లౌజ్ వస్తుంది. ఈ శారీ ప్రైస్ 13,500 రూపీస్ అండి. బ్లూ కలర్ శారీ అండి ఇది. దీనికి కోర్ లైన్ ఇలా మెరూన్ లాగా వచ్చింది. దాని తర్వాత silver zari border, plain border, దాని తర్వాత ఇలా డిజైన్ వచ్చి మీనా వర్క్ తోటి ఇంకొక బార్డర్ వచ్చింది. పికాక్స్ వచ్చి వాటి దగ్గర రెడ్ కలర్తో మీనా వర్క్ వచ్చింది. శారీ మధ్యలో అంతా గోల్డ్ అండ్ సిల్వర్ జరీతో ఇట్లా ఫ్లవర్ బుట్టి ఉంది. చీర మొత్తము చివరి వరకు కూడా ఇట్లానే ఉంటుంది బుట్టి. కింది వైపు కూడా సేమ్ బార్డరు, కాకపోతే ఇది గోల్డ్ జరీతో వచ్చింది. పైన సిల్వర్ జరీతో వచ్చింది ప్లెయిన్ బార్డరు, ఇక్కడ గోల్డ్ జరీతో వచ్చింది. ఇది పళ్ళు. శారీ కలర్ ప్లెయిన్ బ్లౌజ్ వస్తుంది. టూ సైడ్స్ ఇలా బార్డర్ ఉంటుంది. ఈ శారీ ప్రైస్ 13,500 రూపీస్ అండి. కాఫీ బ్రౌన్ కలర్ శారీ అండి ఇది. దీనికి కోర్ లైన్ రెడ్ కలర్తో వచ్చింది చిన్నగా. దాని తర్వాత ఇలా క్రీపర్ డిజైన్ వచ్చింది సిల్వర్ జరీతోటి, గ్రీన్ కలర్ తోటి మీనా వర్క్ వచ్చింది మధ్య మధ్యలో. మధ్యలో అంతా సిల్వర్ జరీతోటి ఇట్లా బుటీ ఉంటుంది శారీ అంతా. కింది వైపు కూడా సేమ్ బార్డర్ వస్తుంది. ఇది పళ్ళు, ఇది బ్లౌజ్. ఈ శారీ ప్రైస్ 13,500 రూపీస్ అండి. పీచ్ కలర్ శారీ అండి ఇది. దీనికి కూడా కోర్ లైను మనకు మెరూన్ కలర్ షేడ్లో వచ్చింది. దాని తర్వాత క్రీపర్ డిజైన్, దాంట్లో మెరూన్ కలర్ తోటి మనకు మీనా వర్క్ కూడా వచ్చింది. మధ్యలో అంతా సిల్వర్ జరీ అండ్ మెరూన్ కలర్ తోటి ఇట్లా బుటీస్ వచ్చాయి. కింది వైపు కూడా సేమ్ బార్డర్ ఉంటుంది. ఇది పళ్ళు. బ్లౌజ్ కాంట్రాస్ట్ వస్తుంది, మెరూన్ షేడ్లో వచ్చింది. మెరూన్ పీచ్ మిక్స్డ్ షేడ్లో ఇలా మెజంతా షేడ్ కనపడుతుంది. ఇది బ్లౌజ్. ఈ శారీ ప్రైస్ 13,500 రూపీస్ అండి. పింక్ కలర్ శారీ అండి ఇది. దీనికి కూడా సిల్వర్ జరీ బార్డర్ వచ్చింది పైవైపు. దాని తర్వాత సిల్వర్ జరీతోటి ఇంకొక డిజైన్తో బార్డర్ వచ్చి మధ్య మధ్యలో గ్రీన్ కలర్తో ఇట్లా మీనా వర్క్ వచ్చింది. శారీ మధ్యలో అంతా ఇలా బూటీ ఉంటుంది. గోల్డ్ అండ్ సిల్వర్ జరీతోటి మనకు ఒక మొగ్గలాగా ఇట్లా డిజైన్ వచ్చింది, బుటీ డిజైన్. కింది వైపు కూడా సేమ్ బార్డరు, కానీ ఇది గోల్డ్ జరీతో వచ్చింది. తర్వాత ఇది సిల్వర్ జరీతో వచ్చింది.
పళ్ళు కాంట్రాస్ట్ గ్రీన్ కలర్ టిష్యూ పళ్ళు వచ్చింది. బ్లౌజ్ కూడా కాంట్రాస్ట్ వస్తుంది, గ్రీన్ కలర్ బ్లౌజ్. ఈ శారీ ప్రైస్ 12,500 రూపీస్ అండి. సేమ్ ప్యాటర్న్లో ఇంకో కలర్ గ్రీన్ కలర్ ఇది. దీనికి కూడా కోర్ లైన్ మెజంతా పింక్ వచ్చింది. దాని తర్వాత సిల్వర్ జరీ బార్డరు, దాని తర్వాత మళ్ళీ సిల్వర్ జరీతోనే డిజైన్ వచ్చి ఇంకొక బార్డరు. దీంట్లో మెజంతా పింక్ తోటి మీనా వర్క్ వచ్చింది బార్డర్లో. శారీ మధ్యలో సేమ్ గోల్డ్ అండ్ సిల్వర్ జరీతో ఇట్లా బూటీస్ ఉంటాయి మొత్తము. కింది వైపు బార్డరు కోర్ లైన్ మెజంతా పింక్ వచ్చింది, గోల్డ్ జరీ బార్డర్ వచ్చింది. దాని తర్వాత సిల్వర్ జరీ బార్డర్. ఇది పళ్ళు, దీనికి కాంట్రాస్ట్ వచ్చింది మెజంతా పింక్. బ్లౌజ్ కూడా కాంట్రాస్ట్ వస్తుంది. ఈ శారీ ప్రైస్ 12,500 రూపీస్ అండి. ఆరెంజ్ అండ్ పింక్ మిక్స్డ్ షేడ్లో ఉందండి ఈ శారీ. టూ సైడ్స్ ఇలా సిల్వర్ జరీ బార్డర్ వచ్చి దానిపైన ఒక గోల్డ్ జరీ లైన్ వచ్చింది. మధ్యలో అంతా ఇలా బుటీస్ ఉంటాయి. గ్రీన్ అండ్ రెడ్ కలర్తో మీనా వర్క్ వచ్చి సిల్వర్ జరీ బుటీ ఉంది. కింది వైపు కూడా సేమ్ బార్డరు. ఇది పళ్ళు, ఇది బ్లౌజ్. ఈ శారీ ప్రైస్ 11,500 రూపీస్ అండి. సేమ్ ప్యాటర్న్ ఇంకో కలర్ పింక్ కలర్ శారీ. ఇది పింక్ అండ్ ఆరెంజ్ మిక్స్డ్ షేడ్లో ఉంది. దీనికి కూడా టూ సైడ్స్ సిల్వర్ జరీ బార్డర్ వచ్చింది. దానిపైన గోల్డ్ జరీ లైను, మధ్యలో red green colour Meena work తోటి సిల్వర్ జరీ బూటీ వచ్చింది మొత్తము. కింది వైపు కూడా సేమ్ బార్డర్ ఉంటుంది. ఇది పళ్ళు, ఇది బ్లౌజ్. ఈ శారీ ప్రైస్ 11,500 రూపీస్ అండి. పర్పుల్ కలర్ శారీ ఇది. దీనికి కూడా two sides silver zari border, plain border వచ్చింది. మధ్యలో అంతా ఇలా బర్డ్స్ బూటీస్ వచ్చాయి. వాటికి మెజంతా పింక్ తోటి మీనా వర్క్ లాగా వచ్చింది బర్డ్స్ నోస్ దగ్గర, ఐస్ దగ్గర. శారీ అంతా ఇట్లా బూటీస్, బర్డ్స్ బూటీసే ఉంటాయి. కింది వైపు కూడా సేమ్ బార్డరు. ఇది పళ్ళు, టిష్యూ పళ్ళు వచ్చింది. శారీ కలర్ ప్లెయిన్ బ్లౌజ్ వస్తుంది, టూ సైడ్స్ బార్డర్ ఉంటుంది. ఈ శారీ ప్రైస్ 11,500 రూపీస్ అండి. సేమ్ ప్యాటర్న్ ఇంకో colour dark bottle green colour. దీనికి two sides silver zari border వచ్చి దానిపైన ఇలా మెరూన్ కలర్తో ఒక లైన్ వచ్చింది. మధ్యలో అంతా ఇలా సిల్వర్ జరీతో బర్డ్స్ బుటీస్ ఉన్నాయి. వీటికి కూడా నోస్ దగ్గర మెజంతా పింక్ తోటి మీనా వర్క్ లాగా వచ్చింది. శారీ మొత్తం ఇలాగే ఉంటుంది. కింది వైపు బార్డరు, పళ్ళు కాంట్రాస్ట్ మెజంతా పింక్ టిష్యూ పళ్ళు వచ్చింది. బ్లౌజ్ కూడా కాంట్రాస్ట్ మెజంతా పింక్ వస్తుంది. ఈ శారీ ప్రైస్ 11,500 రూపీస్ అండి.
ఇవండి చందేరి పట్టు శారీస్లో ఈరోజు ఉన్న కలెక్షన్. ఇందులో మీకు నచ్చిన శారీ స్క్రీన్ షాట్ తీసి మా వాట్సాప్ నెంబర్కి పంపించండి. మీరు అమౌంట్ ట్రాన్స్ఫర్ చేసిన తర్వాత మీకు కొరియర్ చేస్తాము. All over India free shipping ఉంటుందండి. వీలైన వాళ్ళు డైరెక్ట్గా మా స్టోర్కి వచ్చి పర్చేజ్ చేయొచ్చు. మా స్టోర్ వచ్చేసి Road No. 2, Green Hills Colony, Kothapet, near Victoria metro station, హైదరాబాద్లో ఉందండి. మార్నింగ్ 11 టు ఈవినింగ్ 7 వరకు ఉంటాము. సండే రోజు 12 టు 6 వరకు ఉంటాము. వీడియో కాల్ కూడా చూపిస్తాము, ఫొటోస్ కూడా షేర్ చేస్తాము. మీకు ఎలా వీలైతే అలా పర్చేజ్ చేయొచ్చు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.